దోమలపై దండయాత్ర అంటే నవ్వారు. అవే దోమలు నేడు కుడితే భయపడుతున్నారు. నడి మధ్యలో వదిలేసిన డ్రైనేజీలు, సింహపురి వాసులను భయపెడుతున్న మస్కిటోస్. ఈ పాపానికి కారణం ఎవరు? వన్యమృగాల దాడిలో చనిపోతున్న వారి కంటే ఆవాసాల్లో స్వేచ్ఛగా సంచరించే దోమలతో ప్రాణాలు కోల్పోతున్న వారి సంఖ్య అధికం. దోమ చిన్నదైనా కలిగించే నష్టం అపారం. మన ఇళ్ల నుంచి వచ్చే డ్రైనేజీ నీళ్లు, మురుగునీరు, కాల్వల్లో పేరుకుపోయిన చెత్తతో nellore పరిస్థితి దుర్గంధంగా ఉండేది. ప్రజల మధ్య దోమలుండడం కాదు, దోమల మధ్య nellore ప్రజలు ఉండే పరిస్థితి ఉండేది. కానీ మన నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేస్తున్న సమయంలో nellore లో దోమలు, మురుగునీరు రహదారిపై కనిపించకూడదని సంకల్పించారు. వెంటనే ఐదు వందల అరవై ఐదు కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. ఎనభై తొమ్మిది శాతం పనులు టీడీపీ హయాంలో పూర్తి చేశారు. కానీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత nellore లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను అటకెక్కించారు. nellore ప్రజలు దోమల మధ్య జీవించేలా చేశారు. ఫలితంగా పేద ప్రజలను ఆస్పత్రి పాలయ్యేలా చేశారు. ఒక్కసారి ఆలోచించండి, దోమలతో కుట్టించుకొని రోగాల బారిన పడే కంటే ప్రశాంతంగా హాయిగా నిద్రపోయే రోజులు కావాలంటే సైకిల్ గుర్తుకు ఓటెయ్యాలని కోరుతున్నాం. మన nellore నగరాన్ని స్వచ్ఛ nellore గా మార్చుకుందాం. జై నారాయణ, జై Telugu Desam Party. వర్ధిల్లాలి నారా chandra babu naidu గారి నాయకత్వం వర్ధిల్లాలి.